రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యాంప్రసాద్, మీరు చూస్తుంది Agritech Discovery ఛానల్. ఈరోజు మనం టాపిక్లో చెప్పుకునే అంశం ఏ పంటకు ఎంత నష్టపరిహారం వర్తిస్తుంది, వ్యవసాయ పంటలకైతే ఎంత నష్టపరిహారం వర్తిస్తుంది, అదే ఉద్యాన పంటలకైతే ఎంత నష్టపరిహారం వర్తిస్తుంది, పట్టు పరిశ్రమకు సంబంధించి ఎంత నష్టపరిహారం వర్తిస్తుందో ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ సందేహాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే క్రిందటి సంవత్సరం రబీలో వచ్చిన మిచాంగ్ తుఫాన్, అలాగే ఖరీఫ్లో వచ్చిన కరువు తాలూకా నష్టపరిహారాన్ని ఈ నెల అంటే మార్చి ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా వ్యవసాయ పంటలకు అంటే అగ్రికల్చర్ క్రాప్స్కి సంబంధించి పంట నష్ట పరిహారం గురించి తెలుసుకుందాం. వరి, వేరుశెనగ, ప్రత్తి మరియు చెరుకు పంటలకైతే ఒక హెక్టారుకు అంటే రెండున్నర ఎకరాలకు పదిహేడు వేల రూపాయల చొప్పున, అలాగే మొక్కజొన్న వంటి పంటకు ఒక హెక్టారుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున, పప్పులు, ప్రొద్దుతిరుగుడు, సోయాబీన్, గోధుమలు, పొగాకు వంటి పంటలకు ఒక హెక్టారుకు పదివేల రూపాయల చొప్పున, జొన్న, సజ్జ, రాగి, కొర్ర, సామ, వరిగ, ఆముదం, నువ్వులు, కుసుమ, ఆవాలు, జనపనార వంటి పంటలకు ఒక హెక్టారుకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం వర్తిస్తుంది. ఇప్పుడు ఉద్యాన పంటలైన కూరగాయ పంటలు, పండ్ల తోటలు, పూల మొక్కలు, నర్సరీలలో ఏ పంటకి ఎంత నష్టపరిహారం వర్తిస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. అరటి తోటలకైతే ఒక హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, మామిడి, జీడి మామిడి, నిమ్మ, దానిమ్మ, జామ, సపోటా, బెర్ర వంటి తోటలకు ఒక హెక్టారుకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున, పసుపు, మిరప, ఉల్లి, బొప్పాయి, పుచ్చ, కూరగాయలు, పూల మొక్కలు, ఉద్యాన నర్సరీలు వంటి వాటికైతే ఒక హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున, కర్రపెండలం, ధనియాలు వంటి పంటలకైతే ఒక హెక్టారుకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున నష్టపరిహారం వర్తిస్తుంది. తమలపాకు తోటలకైతే ఒక సెంటుకు మూడు వందల రూపాయల చొప్పున ఒక ఎకరాకు పరిమితి విధించి మూడు లక్షల రూపాయల వరకు గరిష్ట నష్టపరిహారం వర్తిస్తుంది. ఒక ఎకరాకు దాటి ఎంత పంట నష్టపోయినా ఒక ఎకరాకు మాత్రమే పరిమితి చేయబడుతుంది. ఒకవేళ ఒక ఎకరా లోపల నష్టం జరిగితే ఎన్ని సెంట్లకు నష్టం జరిగితే అన్ని సెంట్లకు ఒక సెంటుకు మూడు వందల రూపాయల చొప్పున అన్ని సెంట్లకు నష్టపరిహారం వర్తిస్తుంది. ఇక కొబ్బరి తోట నష్టపోయినట్లయితే ఒక చెట్టుకు వెయ్యి రూపాయల చొప్పున అధికంగా నూట యాభై చెట్లకు లేదా ఒక హెక్టారుకు పరిమితం విధించబడుతుంది. కొబ్బరి తోటకు ఒక హెక్టారు కంటే లేదా నూట యాభై చెట్ల కంటే ఎక్కువ నష్టం జరిగితే ఒక హెక్టారుకు లేదా నూట యాభై చెట్లకు మాత్రమే పరిమితం చేసి input subsidy అనేది వర్తిస్తుంది. ఇప్పుడు పట్టు పరిశ్రమ గురించి తెలుసుకుందాం. ఈ పట్టు పరిశ్రమ ఎక్కువగా రాయలసీమ జిల్లాలోని అనంతపురంలో చాలా ప్రాంతాలలో చాలామంది రైతులు పట్టు పురుగులను పెంచుతూ ఉంటారు.
వాటిని పెంచడానికి మల్బరీ తోటలను సాగు చేస్తూ ఉంటారు. ఏదైనా ప్రకృతి విపత్తు సంభవించి ఆ తోటలకు దెబ్బతింటే input subsidy అనేది వర్తిస్తుంది. అయితే ఇందులో రెండు రకాల పురుగులు పెంచడం అనేది జరుగుతుంది. రైతులు ఎరి పురుగులు పెంచుకున్నట్లయితే ఒక ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున, ముగా పురుగులు పెంచుకున్నట్లయితే ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పంట నష్టపరిహారం వర్తిస్తుంది. పంట నష్టం తక్కువగా ఉన్నప్పుడు రైతుకు కనీస నష్టపరిహారంగా ఒక రైతుకు వెయ్యి రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.